మీడియా పరంగా కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, కొన్ని ఎలక్ట్రానిక్ మీడియాల్లో కూడా మనం చూస్తున్నాం. ఆదోని నియోజకవర్గంలో కూటమిలో విభేదాలు ఉన్నాయి, కూటమి పార్టీలు ప్రజలను అశ్రద్ధ చేస్తున్నారు, ప్రజలను సంక్షేమాన్ని విస్మరిస్తున్నారు అనేటువంటి మాటలు మనం చూస్తున్నాం చాలామంది. నేను జనసేన పార్టీగా నేను తెలియజేస్తున్నా. మొన్న మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు కూడా ఒక మాట అన్నారు. ఏదో ఒక అంశం మీద మా ఎమ్మెల్యే గారు 60-40 అనేటువంటి అంశాన్ని మున్సిపల్ ఆఫీస్ దగ్గర ఒక ప్రెస్ను అడ్రస్ చేస్తూ ఒక మాట అన్నారు. సో 60-40 పోవాలి అనేటువంటి నినాదంతో నన్ను గెలిపించారు కదా అని అన్నారు. నేను యాక్చువల్గా మీకు ఒక క్లారిటీ ఇస్తున్నాను. నేను ఎమ్మెల్యే గారిని అడిగినా పోయి, సార్ ఈ 60-40 అనేటువంటి అంశాన్ని మీరు లేవనెత్తారు కదా, ఏ ఉద్దేశం మీద లేవనెత్తారు అని అడిగాను. నేను మీడియా ముఖంగా ప్రజలకు అందరికి క్లారిటీ ఇస్తున్నా. ఎమ్మెల్యే గారు ఏమన్నారంటే, లేదండి, నేను ఎవరిని నాయకులను ఉద్దేశించి అన్నటువంటి మాట కాదు. గత వైసీపీ పాలనలో 5 ఏండ్ల పాలనలో ఎవరి మీద ఎవరు దౌర్జన్యం చేసుకొని ఎవరు ఆస్తులు కాజేసినా, ఎవరు పంచాయతీలు చేసుకున్నా 40% కార్యకర్తలకు ఇచ్చి 60% నాయకులకి ఇచ్చే సాంప్రదాయం ఉండిందంట. ఆ 60-40 పోవాలని ప్రజలు నాకు ఓటేశారు అన్నటువంటి మాట పార్థసారథి గారు చెప్పారు. కానీ ఇక్కడ ఏమైపోయింది, ఆ 60-40 అనేసరికి దాన్ని ఈయన వేరే ఉద్దేశంతో అన్నాడు. అంటే నాయుడు అంటే మా కుటుంబంలో విభేదాలు సృష్టించే విధంగా 60-40 అంటే మేము వస్తే మీనాక్షి నాయుడు గారి వర్గం వచ్చా అని చెప్పి ఎవరికి వాళ్ళు ఆపాదించుకుంటున్నారు. ఇక్కడ క్లియర్ కట్గా చెప్తున్నాము. అలాగే మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, మళ్ళీ మీ కూటమి ఇప్పుడు 30-30-40 అన్నది. నేను ఒకటి చెప్తున్నా, సాయిప్రసాద్ రెడ్డి గారికి కూడా తెలియజేస్తున్నా, ఇది పూర్తి బాధ్యతాయుతంగా ప్రవర్తించేటువంటి నాయకత్వం, బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వం. మా పైన నాయకులు మేము ఏ తప్పు చేసినా కూడా మా నాయకత్వాన్ని ఉపేక్షించే పరిస్థితి ఉండదు. నేను అందుకే చెప్తున్నా, ప్రజలకు కానీ సాయిప్రసాద్ రెడ్డి గారికి కానీ నేను తెలియజేసేది ఒక్కటే, ఇది 100% ప్రజలకు మంచి చేయడానికి వచ్చినటువంటి ప్రభుత్వము. 100% ప్రజలు మంచి చేస్తారని మా మీద నమ్మకంతో ఓటేసినటువంటి ప్రభుత్వం ఇది. తప్పకుండా మేము 100కు 100% ప్రజల సంక్షేమానికి కట్టుబడి ఉంటాం తప్పితే 30-30-40 అనో 50-50 అనో ఇంకోటి ఇంకోటి అనో ఇవి ఎట్లుంటాయంటే కేవలం పొలిటికల్ అలిగేషన్స్ వరకే అవి పరిమితం. నేను దయచేసి చెప్తున్నా, దానికి క్లారిటీ కూడా ఇస్తున్నాను నేను ఈరోజు. 100కి 100% ప్రజా సంక్షేమమే మా ధ్యేయం అనేది సాయిప్రసాద్ రెడ్డి గారికి తెలియజేస్తున్నా, ఆదోని నియోజకవర్గ ప్రజలకు కూడా తెలియజేస్తున్నా. అలాగే ఒక మాట చెప్తున్నాను, ఈ మీడియా ముఖంగా చాలా చెప్తున్నాను. ఇప్పటికి కానీ సాయిప్రసాద్ రెడ్డి అన్నకు నా విజ్ఞప్తి సాయిప్రసాద్ రెడ్డి గారికి, సార్ మీరే అన్నారు ఎమ్మెల్యే గారికి లేఖలు రాసినట్లు నాకు లేఖలు రాసి మా నాయకులు తప్పిదాలు చెప్పేవాళ్ళు లేరు అని అన్నారు. ఓకే, మీరు ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు, మీది మోనోపోలీ ప్రభుత్వం, మలక కూటమి ప్రభుత్వం కూడా కాదు. కాంపిటీషనో ఇంకోడో పక్కనున్నోడు ఇబ్బంది పెడతాడనో ఇంకోడు ఆశిస్తున్నాడు అనేటువంటి ప్రభుత్వం కూడా మీది కాదు. వైసీపీ 151 సీట్లు సింగిల్గా గెలిచినటువంటి పార్టీ. మీరే అన్నారు కదా single party, single party, single party. నేను ఒకటే చెప్తున్నాను, ఈరోజు మీకు లేఖలు రాయాల్సినటువంటి అవసరం లేదే లేదు. సోషల్ మీడియా ద్వారా మీ నాయకులు చేస్తున్నటువంటి అరాచకాలు బయటపడినాయి, మీరు స్పందించలేదు. మీ ఇంటి దాకా వచ్చి గోడు చెప్పుకున్నారు, మీరు స్పందించలేదు. ఈరోజు మీరేమంటున్నారు, మాకేమీ తెలియదండి, అందుకే మాకు ఏమి ఎవరు ఏం చేసినారో కూడా తెలియదు అంటారు. ఇంకోటి నేను చెప్తున్నా, ఇప్పుడు బీజేపీలో చేరినటువంటి వైసీపీ శ్రేణుల గురించి వాళ్ళ పార్టీ నాయకులు ఏమంటున్నారు, ఇక్కడ వైసీపీలో అవినీతి చేసినారు, అటువంటి వాళ్ళని బీజేపీలో ఎట్లా చేర్పించుకుంటున్నారు అని అంటున్నారు కదా. సరే, మా ఎమ్మెల్యే గారు ఒక క్లారిటీ ఇచ్చారు, మేము ఇక్కడికి చేర్చుకొని స్వచ్ఛమైనటువంటి, అంటే నేను అదే ఇంతకుముందు చెప్పినాను కదా, అశుద్ధమైనటువంటి నీటిని కూడా ఆర్ఓ ప్లాంట్లో పోస్తే స్వచ్ఛంగా ఎట్లా మారుతుందో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడికి వస్తే స్వచ్ఛంగా మార్చే తీరుతాము, నాయకత్వాన్ని మార్చి అందించాలనేది మా ఉద్దేశము, అలాగే పార్టీ బలోపేతం చేసుకోవాలనేది మా ఉద్దేశమని పార్థసారథి గారు చెప్పారు కదా. నేను ఒక్క విషయం ఇక్కడ వైసీపీ నాయకులు ఒక లాజిక్ మిస్ అవుతున్నారు. మళ్ళీ మీ పార్టీలో అవినీతి చేస్తున్నప్పుడు మీరు నాయకులు నిద్రపోతున్నారా? వారిని కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత మీకు లేదా? నేను ఈరోజు చెప్తున్నా, జనసేన పార్టీ ఇన్ఛార్జ్గా చెప్తున్నా, నా జనసేన పార్టీలో ఎవరైనా ఏ కార్యకర్త అయినా ఎవరినైనా ఇబ్బంది పెట్టినట్లు తెలిస్తే, ఎవరైనా ప్రజానికానికి సంబంధించినటువంటి వాళ్ళని భూములు కబ్జా చేయాలనేటువంటి విషయాన్ని తెలిస్తే, లేకుంటే వాళ్ళని ప్రలోభ పెట్టాలని తెలిస్తే, శత్రువురాన్ని వాడిని ఒక మాట అన్నాడని తెలిస్తే నా కార్యకర్త మీద కూడా నేను యాక్షన్ తీసుకునే తీరుతాను. ఇది మా నాయకత్వం అని నేను మీకు తెలియజేస్తున్నాను. నేను అందుకే తెలియజేస్తాను, ఎప్పటికీ కానీ నాయకుని కంట్రోల్లో ఉండేదే క్యాడర్. నాయకుడు క్యాడర్ని ఫ్రీగా వదిలేసినప్పుడే క్యాడర్లో అందరూ చేసింటారని నేను అనను. అందరూ మీ వైసీపీ పార్టీకి చెందినటువంటి వాళ్ళల్లో అందరూ అన్యాయం చేసినారని మేము అనము. మీ పార్టీలో కూడా మంచి నాయకులు ఉన్నారు, కానీ కొంతమంది ప్రజల్ని ఇబ్బంది పెట్టినారు. నేను ఒక మాట చెప్తా, నాకు ఉచ్చరించడానికి కూడా నాకు కావట్లేదు. మళ్ళీ ఈయన ఈ పెద్ద మనిషి ప్రెస్ మీట్లకు వస్తున్నాడు. ఆయన వచ్చి ప్రెస్ మీట్లు ఎట్లా పెడుతున్నాడు అంటే, వెనకల అంటే మినిమం ప్రోటోకాల్ చూడండి. నేను సాయిప్రసాద్ రెడ్డి గారికే చెప్తున్నా, సార్ మీరు 20 ఏండ్లలో 15 ఏండ్లు ఎమ్మెల్యే, మీరు ఒక్కసారి ఆలోచించండి, ఎవరైనా వెనకాల బ్యానర్ మీద ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు జగనన్న సురక్ష అని బ్యానర్ పెట్టుకొని ప్రెస్ మీట్లు ఇస్తున్నారు మీ నాయకులు.
అంటే మినిమం ప్రెస్ మీట్లో ప్రోటోకాల్ ఉండక్కర్లేదా? ప్రోటోకాల్ వద్దా? లేకుంటే ఇంకా ఆ రూమ్లో పోయినప్పుడు మీరు ఇంకా మా ప్రభుత్వం ఉందని ఫీలింగ్ రావాలని మీరు ఇంకా అప్పుడు జగనన్న సురక్ష, జగనన్న విద్యా దీవెన అవి పెట్టుకున్నారా మీరు? ప్రెస్ మీట్లో మినిమం ప్రోటోకాల్ పాటించాలని నా విజ్ఞప్తి. సాయి ప్రసాద్ రెడ్డి అన్నకు నా విజ్ఞప్తి ఇప్పటికైనా చెప్తున్నాను. అలా ఆయన వచ్చి ఏమంటాడు, మొన్న వచ్చి అదేమంటారు పిల్లికి ఎలక సాక్ష్యం అన్నట్లు పక్కన ఒక అతన్ని కూర్చోబెట్టుకొని, భీమన్న విసిగిపోతున్నారు, ఇసుక లేక భవన నిర్మాణ కార్మికులు విసిగి బేజారిపోతున్నారంట. ఇసుక 26,000కు అమ్ముతున్నారంట, 30,000కు అమ్ముతున్నారంట, ట్రాక్టర్కి 10,000 తీసుకుంటున్నారంట. దానికి పిల్లికి ఎలక సాక్ష్యం పక్కన ఎంపీటీసీ ఎవరు చిన్న పెండేకల్ భీమన్న, అతని సాక్ష్యం. అతనికి ఈయన ట్రైనింగ్ ఇచ్చినాడు. అతను ఏం చెప్తున్నాడు, ఎవరు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని అంటే సెబ్ అధికారులు ఇబ్బంది పెడుతున్నారు. ఒకసారి వీడియో చూడండి మీరు, అధికారులు ఇబ్బంది పెడుతున్నారు. మళ్ళీ చట్టం తన పని తను చేసుకోబోతుందా లేదా? అధికారులు ఏం చేస్తారు? చట్టానికి వ్యతిరేకంగా ఏ కార్యక్రమం జనసేన కావచ్చు, టీడీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు, వైసీపీ కావచ్చు, వాళ్ళు ఇంకా ఆ ట్రాన్స్లో నుంచి ఇంకా బయటకు వచ్చినట్లు లేరు. చట్టానికి వ్యతిరేకంగా పనులు చేసినప్పుడు అధికారులు దాని మీద యాక్షన్ తీసుకుంటారు. ఇంకో మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నాను, మా జనసేన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తే ఇసుక కొట్టేకపోతే 10-10 వేల రూపాయలు 2 సార్లు ఫైన్ వేసినారు. నాకు ఫోన్ చేసినాడు, నేను చెప్పను అని అన్నా. పేరుతో సహా చెప్పనా, బసరకోడు అంజి, నేను చెప్పను అని అన్నా. మీరు ఎందుకు కొట్టుకుంటున్నారు అని అన్నా. అది మీరు, నేనేమంటున్నానంటే చూడండి, ఎక్కడ కానీ చట్ట వ్యతిరేక పనులను పూర్తి స్థాయిలో ఎవరు నియంత్రించలేరు. దాన్ని నియంత్రించడానికి చట్టాలు పనిచేస్తాయి, డిపార్ట్మెంట్లు పనిచేస్తాయి. ఆ డిపార్ట్మెంట్లు వాళ్ళకి ఏం పెనాల్టీ విధించాలో విధిస్తుంది, ఏ ఫైన్ వేయాలో వస్తుంది, ఏం కేసు పెట్టాలో పెడుతుంది. అవునా కదా? ఇప్పుడు ఆయన భీమన్న ఏం చెప్తున్నాడు, సెబ్ అధికారులు వేసినారు. సెబ్ అధికారులు వేస్తే కూటమికి ఏం సంబంధం? మళ్ళీ దానికి ఒక నాయకుడు 10,000 అడిగినాడు. ఏ నాయకుడు 10,000 అడిగినాడు ఇప్పుడు చెప్పాలా ఉంది కదా, నాయకుడు అంటే పేరు ఉంటుంది కదా. ఏ నాయకుడు 10,000 అడిగినాడో చెప్పాలా? లేదు మీ భాషలో మాట్లాడాలంటే ఏనన్నా నాయకుడు 10,000 అడిగినాడు అని అనుకుందాం, మీరు చెప్పండి ఆ పేరు, ఆ నాయకుడిని పిలుచుకొని వస్తాం, మీరు రండి, మీరు నమ్మినటువంటి దేవుని దగ్గర పోదాం, ప్రమాణం చేద్దాం. ఈ సాయిప్రసాద్ రెడ్డి గారికి చెప్తున్నాను. వాళ్ళేదో వచ్చి ఇసుక మీద అంటే నేను అనవసరమైనటువంటి అభియోగాలు, అనవసరమైనటువంటి మాటలు ప్రజలు నమ్మేటువంటి పరిస్థితుల్లో లేరు. అలాగే ఇసుక రేట్లు, మీరు ఎవరు మీడియా వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నాను, ఇసుక రేట్లు సార్ మీకు ఇంత ఐడియా ఉంది, ఇసుక మనకి ఏ రీచ్ నుంచి వస్తుంది?
గుడికంబాల.
గుడికంబాలి. ఒక్కసారి గుడికంబాలి రీచ్కి మీరు అందరూ వెళ్ళి రావచ్చు. నా ఫ్లడ్స్ వచ్చినప్పటి నుంచి గుడికంబాలి రీచ్లో ఇసుకనే లేదు. ఒక టిప్పర్ ఇసుక తోలడానికి నదీ ప్రవాహం ఉన్నప్పుడు రీచ్లో ఇసుక అందుబాటులో ఉండదు.
దాన్ని కొంచెం డంపు చేసి అయిపోయింది. డంపు చేసినప్పుడు ట్రాన్స్పోర్టేషన్ 6,030 రూపాయలు ఫిల్లింగ్ ఛార్జెస్, ఓకేనా? 8,000ది 9,000 ట్రాన్స్పోర్టేషన్ చేశారు. ఎవరికి? టిప్పర్కి 9,000 బాడీ చేశారు. అప్పుడు 16 అమ్మినారు. సరే, ఒక 500 ప్రాఫిట్కి అమ్మిండొచ్చు, నేను కాదంటలే, 16,000కి అమ్మినారు. ఆ శాండ్ మీకు ఎవరైనా కానీ ఇక్కడ 26,000 30,000కి అమ్మితే దానికి ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుంది. కానీ ఎవరో అక్రమంగా తెచ్చుకొని అమ్మేటువంటి దానికి మా ప్రభుత్వానికి సంబంధం ఏమంటున్నాను. సరే, నిర్మూలించాల అక్రమంగా చేసేవాళ్ళని, చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలా. తీసుకుంటున్నారు కదా. ఎక్కడ ఏ ఇసుక అక్రమంగా తెచ్చినా కూడా చట్టపరమైనటువంటి చర్యలు తప్పకుండా ఉంటాయి. మళ్ళీ సెప్టెంబర్ 15 తర్వాత మళ్ళీ ఇసుక రీచ్లు అందుబాటులోకి వస్తాయి. అప్పుడు మేము కూడా కంట్రోల్. నేను ఇంకోటి కూడా చెప్తున్నాను, నిజాయితీగా ఈ మాట చెప్తున్నాను. ఎప్పుడైతే ఇసుక రేట్లు పెరిగినాయన్నారో ఎమ్మెల్యే గారు నాకు ఒక విషయం చెప్పారు, ఇట్లా ఇసుక రేట్లు ఇష్టానుసారంగా అమ్ముతున్నారంట, ఇది మన ప్రభుత్వం ఇది కాదు, ఒకసారి కనుక్కోండి అని అన్నారు. నేను దాన్ని కంట్రోల్ చేయడానికి నా వాళ్ళనే ఎక్కడ నుంచి ఇసుక వస్తూ ఉంది, వెదర్ అది అంటే బిల్ అయి వస్తూ ఉందా, వితౌట్ బిల్ వస్తూ ఉంది అని చెప్పి రాత్రి పగలు జనసేన పార్టీ వాళ్ళు నిలబెట్టి సెర్చ్ చేసి కొంతమంది బిల్లు, ఒక బిల్లు నేను చెప్తున్నాను, ఒక బిల్లింగ్ లేని బండి వస్తే మేమే పట్టించినాం. రాత్రి 1 గంటకి పెద్ద తుంబళం స్టేషన్కి మేమే పట్టించినాం. పట్టించి కేసు చేసి ఆయనకి మైనింగ్ డిపార్ట్మెంట్కి పంపించి ఫైన్ వేసి తీసుకొని వచ్చినాం. ఇప్పుడు మేమేమంటున్నామంటే ఊకే అసందర్భమైనటువంటి మాటలు, అనాలోచితమైనటువంటి మాటలు మానుకోవాలి. మా ఎమ్మెల్యే పార్థసారథి గారు కానీ, మా కూటమి నాయకుడు మీనాక్షి నాయుడు అన్న కానీ, ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, మా జనసేన పార్టీకి చెందినటువంటి మా నాయకులు కానీ ఎక్కడ కూడా ప్రజల పక్షాన్ని నిలబడతాం తప్పితే ప్రజలకు యాంటీగా మాట్లాడేటువంటి విషయమే మన దగ్గర ఉండదు. ప్రజలకు వ్యతిరేకమైనటువంటి పనులు కూడా మేము చేయము. మేము ఈ మీడియా ముఖంగా మేము మాటిస్తున్నాం, తప్పకుండా ఇసుక రేట్లను మా గుడికంబాలి రీచ్ ఓపెన్ అయితేనే తప్పకుండా కంట్రోల్ చేస్తాం. ఏ ఒక్క కస్టమర్ కూడా ఇక్కడ ఇసుక అవసరమైనటువంటి ఏ ఒక్క వ్యక్తి కూడా అంటే నష్టపోకుండా చూసుకునేటువంటి బాధ్యత మేము తీసుకుంటామని ఈ మీడియా ముఖంగా మేము తెలియజేసుకుంటాం. అలాగే నేను ఫైనల్లీ నేను తెలియజేసేది ఒకటే, మాది కూటమి, మాదొక కుటుంబం, ముగ్గురు అన్నదమ్ములు కలిసి ఉన్నటువంటి కుటుంబం. చిన్న చిన్న విభేదాలు రావడం కామన్. ఆ విభేదాలను మేము సరి చేసుకుంటాం. మా గురించి వైసీపీకి ఎందుకు అంత దిగులు, మా గురించి వైసీపీకి ఎందుకు దిగులు అంటున్నాను. నేను ఒక విషయం చెప్తున్నా మీడియా ముఖంగా. సరే, కూటమిలో కుమ్ములాట్లు, కూటమిలో కొట్లాట్లు, కూటమి ప్రజల సంక్షేమాన్ని మరిచింది. ఎస్, మీరు అంటున్నారు కదా ప్రజల సంక్షేమాన్ని మరిచిందని. 3 నెలల్లోనే రామజలని శుద్ధి చేసి, మీరు 3 ఏండ్లుగా వదిలిపెట్టినటువంటి రామజలని శుద్ధి చేసి మంచినీరు తిరిగి ప్రజలకు అందివ్వబోతున్నాం. అలాగే ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్క డిపార్ట్మెంట్తో రివ్యూ మీటింగ్ కండక్ట్ చేసి పారదర్శకమైనటువంటి పాలన ఉండాలని తెలియజేస్తున్నాడు. అలాగే మొన్నటికి మొన్న రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు ఓపెన్ అయినాయి పైలట్ ప్రాజెక్ట్ కింద. ఆదోన్లో కూడా కట్టినారు. ఇప్పుడు 100 ఓపెన్ అయినాయి, మిగతావి కూడా రేపు ఓపెన్ అవుతుంది. అలాగే సూపర్ 6 సంబంధించినటువంటి ప్రతి పథకాన్ని అందించే తీరుతాము. వీళ్ళేదో ఇచ్చిన హామీలన్నీ జగన్మోహన్ రెడ్డి గారు గెలిచి మొదటి రోజే సంతకం చేసి మొదటి రోజే కార్యాచరణ చేసినట్లు వీళ్ళు మాట్లాడుతున్నారు. వీళ్ళకి సంవత్సరాలు పట్టింది ఒక్కొక్క కార్యక్రమం చేయడానికి. అరే 2000 రూపాయలు పెంచింది 3000 పెంచుతామన్న వాళ్ళు మీరే 5 ఏళ్ళు పట్టింది. 250 250 250 250 ఏకంగా ఒకటేసారి 3000ది 4000 ఒకే రోజు పెంచినటువంటి ప్రభుత్వం, ఒక నెలలోనే పెంచినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఏమంటున్నానంటే ప్రజలు నమ్ముతారు కదా అని సూపర్ 6 పెట్టండి, ఉచిత బస్సు పెట్టలేదు, తల్లికి వందనం ఇయ్యలేదు. ఇదే తల్లికి వందనం గురించి మాట్లాడతాం, అందరు బిడ్డలకి ఇస్తామని చెప్పి సాక్షాత్తు భారతమ్మ సాక్షిగా వీడియోలు బయట ఉన్నాయి. కానీ ఎంతమంది బిడ్డలకి ఇచ్చినారు మీరు? ఒకే బిడ్డకి ఇచ్చినారు. ఎప్పుడు ఇచ్చినారు మీరు? గెలిచిన 6 నెలలకి తల్లికి వందనం స్టార్ట్ చేసినారు పోయినసారి అమ్మఒడి. మాకు టైం ఇవ్వండి, తప్పకుండా ప్రతి బిడ్డకి ఇస్తాం. ప్రతి మినిస్టర్ చెప్తున్నాడు, మా నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, మోదీ గారు అయితేనేమి, తప్పకుండా దీనికి కట్టుబడి ఉన్నాము. సూపర్ 6 ఇవ్వకపోతే, సూపర్ 6 ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఇవ్వకపోతే మేము నెక్స్ట్ ఎలక్షన్లో ఓట్లు అడిగి కూడా రాము. మళ్ళీ దీనికి ఈ ఛాలెంజ్ని వైసీపీ వాళ్ళు స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారా? అన్నిటికీ చేస్తాం. ఎందుకంటే ఫైనాన్షియల్గా వెనకబడినటువంటి రాష్ట్రము ఈరోజు సంపద సృష్టించి రాష్ట్రానికి అప్పుల భారాన్ని తగ్గించి ఈరోజు ప్రజల సంక్షేమం గురించి ఆలోచించేటువంటి ఆలోచనతో పోతున్నటువంటి నాయకత్వం మా కూటమి నాయకత్వం. సో కొద్ది రోజులు టైం పడుతుంది, దానికి కూడా తగిన సమయం ఇచ్చి మీరు ఆరోపణలు చేయాలని నేను ఆదోని వైసీపీ వాళ్ళకు కూడా తెలియజేసుకుంటున్నాను. Thank you very much.